హాయ్ అండి, నమస్తే. Welcome to triple R collections. మేము ఈ రోజు నుంచి త్రిబుల్ ఆర్ కలెక్షన్స్ అనే కొత్త ఆన్లైన్ షాపింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. మాకు already Revathi all in one channel అనే కుకింగ్ ఛానల్ అయితే ఉంది. అందులో మీరు చూపించిన సపోర్ట్తోనే మేము ఈ కొత్త ఆన్లైన్ షాపింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. మా ఈ ఛానల్కి కూడా మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాము. మా దగ్గర న్యూ అండ్ ట్రెండీ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. All all variety saris, dresses, nighties, మగ్గం వర్క్ బ్లౌజెస్, అలాగే వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ని కస్టమైజేషన్ కూడా చేస్తాము. బల్క్లో ఆర్డర్ కూడా తీసుకుంటామండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మేము నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాము. మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా పర్లేదు, కాల్స్ అయినా పర్వాలేదు, మీకు పూర్తి వివరాలు అయితే మేము అందిస్తామండి. మా కలెక్షన్ చూస్తే మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలను, సలహాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే అందుతుంది. Thank you for watching.